Welcome to Star9 News.
Kovvur మండలం పాటూరు గ్రామంలో కొవ్వూరు టీడీపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి టీడీపీ నాయకులు పోలంరెడ్డి దినేష్ రెడ్డి మండల నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామానికి విచ్చేసిన ప్రశాంతి రెడ్డికి గ్రామ నాయకులు వినూత్నమైన స్వాగతం పలికారు. శ్మశానానికి వెళ్లే రోడ్డుకు సీసీ రోడ్డు వేపిస్తా, చేనేత కార్మికులకు మంచి సదుపాయం కల్పిస్తా అని, మీకెన్ని సమస్యలు ఉన్నా నేను తీరుస్తా అని అన్నారు. నా పేరు ప్రశాంతి, గ్రామమంతా ప్రశాంతంగా ఉంటుంది, ప్రశాంతంగా నిద్రపో వేమిరెడ్డి ప్రశాంతి అన్నారు.
ప్రభుత్వం తప్పకుండా రావాలి. అలాగే బీసీ రక్షణ చట్టం తేబోతున్నారు. అలాగే పోర్ట్ రిచ్ ద్వారా ప్రతి పేదవాడిని సంపన్నుల్ని చేయబోతున్నారు. చేనేత కార్మికులకు ఇక్కడ పాటూరులో నాకు తెలిసి ఈ మాల చూస్తే ఈరోజు చాలామంది చేనేత కార్మికులు ఇక్కడ ఉన్నారు. ఎంతో అద్భుతంగా చేశారు. ముందుగా వాళ్ళకి నా ధన్యవాదాలు. చేనేత కార్మికులకి మగ్గం ఉంటే 200, మరమగ్గాలుంటే 500 యూనిట్లు ఉచిత విద్యుత్ ఇవ్వబోతున్నారు. అదేవిధంగా కరెంట్ ఛార్జీలు మీకు పెరగవు, ఈ ప్రభుత్వంలో పెరిగినట్టు. బీసీలకు 50 ఏళ్లకే పెన్షన్ వస్తుంది. ప్రతి పేదవానికి 2 సెంట్లు ఇళ్ల స్థలం ఇవ్వబోతున్నారు. అదేవిధంగా మనం ఇల్లు కూడా కట్టుకోబోతున్నాం. పెళ్లి కానుక కింద 1,00,000 రూపాయలు, విదేశీ విద్య మళ్ళీ వస్తుంది. యువకులకు అందరికీ, యువతి యువకులకు అందరికీ విదేశీ విద్య మళ్ళీ అందించబోతున్నారు. సంక్రాంతి కానుక, క్రిస్మస్ కానుక, రంజాన్ తోఫా వంటి పండుగ కానుకలు కూడా వస్తాయి. ఇన్ని సంక్షేమాలు మనకి తెలుగుదేశం ప్రభుత్వం వస్తే రాబోతున్నాయి. అదేవిధంగా మనము అభివృద్ధి కూడా చేసుకోగలము. కాబట్టి మనము తప్పకుండా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి తెచ్చుకోవాలని మీకు అందరికీ మనవి చేసుకుంటున్నాను.